ఇప్పుడు అలా భయపెట్టడం వలన వీడు చెడు సావాసాలకు వెళ్ళడు. తన దేహమునకు చెడు కలిగించే వాటికి వెళ్ళడు.
దూరంగా
అంటే ఇప్పుడు ఏమొస్తుంది ఆ భయం వలన?
ఆరోగ్యం,
ఆరోగ్యం.
ఆరోగ్యం వస్తుంది. ఏమొస్తుంది?
ఆరోగ్యం.
ఆరోగ్యం,
ఆరోగ్యం వస్తుంది. చూడండి, చిన్న చిన్న పిల్లలు ఈరోజు వారుకుంటున్న వ్యసనాలు దేని వలన? తల్లిదండ్రులంటే భయం లేదు, బంధువులంటే దాని వలన వారికి ఏం కోల్పోతున్నారు?
భయం లేకపోవడం, భయం లేక,
ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. ఏం కోల్పోతున్నారండి?
ఆరోగ్యం.
ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు. అంటే ఇప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే దేనికి ఆరోగ్యం? ఆత్మకి ఆరోగ్యం,
శరీరమున
శరీరం
దేహమునకు.
ఆరోగ్యం.
ఆరోగ్యం.
చూడండి ఎంత మంచి విషయాలు దేవుడు మనతో పంచుకుంటున్నాడు. ఈ వ్యక్తి దేవుని వలన ప్రేరేపితుడై రాస్తున్నాడు.
సొలొమోను.
సొలొమోను గారు ప్రేరేపితుడై రాస్తున్నాడు. చూడండి ఎన్ని మాటలు రాశాడంటే చాలా విషయాలు ఎక్కువగా భయభక్తులు అనే పదాన్ని వాడుతూ వచ్చాడండి ఈయన, చెబుతూ వచ్చాడండి. 10వ అధ్యాయం 27వ వచనం, 10వ అధ్యాయం 27వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుట అదొక దేనికి కారణం?
యెహోవా యందు భయభక్తులు కలిగి యుండుట దీర్ఘాయువునకు కారణము.
ఇది ఆరోగ్యం ఎక్కువైతే ఏమొస్తాడు?
దీర్ఘ
దీర్ఘాయువు, ఎక్కువ కాలం బ్రతుకుతారు.
ఆరోగ్యం ఎక్కువ ఉంటే ఎక్కువ కాలం బ్రతుకుతాడు కదా, ఆయుష్లోనికి వెళతాడు. ఏమవుతాడండి?
ఆయుష్లోనికి వెళ్తాం.
అంటే ఇదంతా దేని వలన సాధ్యమవుతుంది?
దేవుని యందు భయభక్తులు,
దేవుని
దేవుని యందు భయభక్తుల వలనే సాధ్యము. తెలివిగా బ్రతకాలన్నా, విజ్ఞానం లభించాలన్నా, ఆరోగ్యం లభించాలన్నా, దీర్ఘాయువు కావాలన్నా.
ఆరోగ్యం, దీర్ఘాయువు,
అందుకే చూడండి, చిన్న చిన్న పిల్లలు ఏమంటే గుండెపోట్లతో దానితో అంటే అర్థాంతరంగా 20 సంవత్సరాలు కూడా ఉండవు నిండకుండా చచ్చిపోతున్నారు. దేనికి చచ్చిపోతున్నారు?
ఆరోగ్యం లేక.
ఆరోగ్యం లేక.
ఆరోగ్యం లేక అండి. ఏమంటే చూడండి ఎంత దారుణం అంటే చిన్న చిన్న పిల్లలు చచ్చిపోతున్నారండి, చాలా చిన్న కుర్రాలే. ఈరోజు చావులన్నీ ఎవరును చూస్తున్నాం అంటే, ఎవరిలో చూస్తున్నాం అంటే యవనస్తుల్లో చూస్తున్నాం. హాస్పిటల్లో కూడా పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు లేరండి హాస్పిటల్లో. మీరు హాస్పిటల్కి వెళ్ళి చూడండి, చిన్న చిన్న కుర్రోళ్ళు లంగ్స్లు పోయినాయనో, లివర్లు పోయినాయనో, నోట్లో కురుపులు వేసినాయనో చూడండి. హాస్పిటల్లో ఎక్కువ ఉండేది ఎవరు? యవనస్తులు. ఎందుకు? వారి దేహాన్ని చెరుపుకుంటున్నారు భయభక్తులు లేనందున, భయం లేనందున.